హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఆంధ్రాలో ఎంతో ఫేమస్ అయిన గోంగూర నిల్వ పచ్చడి అండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నిల్వ పెట్టుకుంటే 6 నెలల పాటు నిల్వ ఉంటుందండి పచ్చడి. ఈ గోంగూర నిల్వ పచ్చడి చేయడానికి కేజీ గోంగూర అయితే తీసుకున్నాము. ఇది పచ్చడి గోంగూరేనండి. గోంగూరలో ఉన్న ఈ తొడిమలు ఇవైతే తీసేసుకొని గోంగూరనైతే నీడకే ఆరబెట్టుకున్నానండి. నేను ఇది పొద్దున పూట ఆరబెడితే సాయంత్రం టైంలో ఈ పచ్చడి అనేది పట్టాను. గోంగూర అనేది మనకి అలా వడిలిపోవాలి. నిల్వ పెడుతున్నాం కాబట్టి దీనిలో వాటర్ అనేది లేకుండా గోంగూర ఆరబెట్టుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ గోంగూరని వేపుకోవాలండి. ఆయిల్ కూడా వేసి వేపుతారు, నేను ఉప్పు వేసి వేపుతున్నాను. దీన్ని కలుపుతూ ఇలా వేపామంటే ఇది దగ్గరకు వచ్చేస్తుందండి. మనం వేపుకునేటప్పుడు గోంగూర అనేది ఇలా వడబడిపోవాలి. ఉప్పు అయితే వేసి వేపాం కదండి, దీనిలో వాటర్ అనేది ఉండదు. ఇక ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత దీన్ని అయితే పక్కకు పెట్టేసుకుందాం. కేజీ గోంగూరకి కొలతలు వచ్చి 200 గ్రాములు ఎండుమిర్చి తీసుకున్నానండి. నేను ఎండుమిరపకాయలతో ఈ పచ్చడి అనేది చేసుకున్నాను. పచ్చికారం కూడా వేసి చేస్తారు. కారం కంటే ఇలా ఎండుమిర్చి వేసి చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే 200 గ్రాములు చింతపండు తీసుకున్నాను. పచ్చడి గోంగూర తీసుకున్నాం కాబట్టి చింతపండు అనేది కంపల్సరీ తీసుకోవాలండి. తీసుకున్న చింతపండులో ఈనెలు పిక్కలు లేకుండా తీసుకొని చింతపండు మునిగే వరకు నీళ్ళైతే వేసి ఇది ముందు నానబెట్టుకుంటున్నానండి. చింతపండు నానబెట్టుకుని పక్కకైతే పెట్టుకున్నాను. స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని ఈ పచ్చడి చేయడానికి నేను వేరుశనగ నూనె అయితే తీసుకున్నానండి. నిల్వ పచ్చళ్ళు మనం ఏది పెట్టుకున్నా కానీ వేరుశనగ నూనె అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చడి కూడా మనకి నిల్వ ఉంటుందండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు డైరెక్టు మిరపకాయలాగా వేయకుండా 2 ముక్కలుగా చేసి వేపుకోవాలి. గింజలు కూడా మంచిగా వేగుతాయి. ఇవి మాడకుండా వేపుకోవాలండి.
ఎండుమిరపకాయలను కూడా ఇలా వేపేసుకొని పక్కకు పెట్టుకున్నాను. చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాం కదండి, అది అయితే ఉడికించుకుందాం. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ పసుపు వేసి చింతపండుని అయితే దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకుంటానండి. నిల్వ పచ్చడి కాబట్టి దీనికోసం ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూనున్నర దాకా ఆవాలు వేసి ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్ల మెంతిపిండి ఆవపిండి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి చిటపటమనే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకున్నానండి. దీనిలోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టుకుందామండి. రోలుండి రుబ్బుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. అదనేది లేక నేను మిక్సీలో అయితే పట్టుకున్నాను. గోంగూరలు అయితే నేను ఉప్పు వేసి ఫ్రై వేపుకున్నాను కదండి. దీనిలో ఒక 100 గ్రాముల దాకా మళ్ళీ కళ్ళుప్పు వేసి మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. ఇది మిక్సీ పట్టుకునేటప్పుడే ఉప్పు, వెల్లుల్లి కూడా వేసి పట్టానండి. ఒక పిడికిడి వెల్లుల్లి కూడా వేసి ఇలా కారపొడిలాగా పట్టేసుకున్నాను. పట్టుకున్న తర్వాత దీనిలోకి మనం ఉడికించి చల్లారనిచ్చిన చింతపండు పేస్ట్ అయితే ఉంది కదండి, అదైతే దీనిలో వేసేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇది కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకుందామండి. మిక్సీ పట్టుకున్న ఈ కారం అంతా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. అదే గిన్నెలోకి మనం వేయించి పెట్టుకున్న గోంగూర అయితే ఉంది కదా, మిక్సీలో పట్టినంత వేసుకొని మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టే దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుందామండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please support me friends. గోంగూర కూడా మిక్సీ పట్టి ఇలా తీసి కారంలోకి అయితే వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత కారం గోంగూర మంచిగా కలిసే వరకైతే కలుపుకోవాలి. ఈ కారంలో గోంగూర అనేది కలిసిపోవాలండి. గరిటతో ఇలా అదుముకుంటూ కలుపుకున్నామంటే కలిసిపోతుంది. ఇప్పుడు పచ్చడి అనేది కొంచెం టైట్ ఉన్నట్టు ఉంది కదండి, అలా ఉండదు. మనం పోపు అయితే పెడతాం కదా, పోపు వేసుకుని ఆయిల్లో పోపు వేసుకుని పెడితే ఈ పచ్చడి అనేది అంత టైట్ లేకుండా మనం అన్నంలో కలుపుకునేటట్టు సరిపోతుందండి. ఇలా మంచిగా కారం గోంగూర రెండు కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకున్నానండి. ఈ పచ్చడి మొత్తానికి నాకు ఆయిల్ అయితే 600 గ్రాముల దాకా పట్టిందండి. పల్లీల ఆయిల్తోనే పోపు కూడా పెట్టుకుంటున్నాను. అర కేజీ దాకా ఉంటుందండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు మినపప్పు, ఒక స్పూనున్నర ఆవాలు, స్పూనున్నర జీలకర్ర అయితే వేసుకున్నాను. వేసుకొని ఈ పోపు అనేది మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందామండి. శనగ నూనె తీసుకున్నాం కాబట్టి ఇలా పొంగుతూ వస్తుందండి. పోపు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక 7-8 ఎండుమిర్చి వేసుకున్నాను. వెల్లుల్లి ఒక 10 రెబ్బలు పొట్టు తీసి వేసుకున్నాను. ఒక 10 రెబ్బలు కచ్చా పచ్చాగా దంచి వేసుకున్నానండి. దంచి వేసుకుంటే పోపు అనేది మంచి వాసనగా బాగుంటుంది. ఒక పిడికెడు కరివేపాకు కూడా వేసుకొని పోపు అయితే రెడీ చేసేసుకున్నానండి. ఈ రెడీ చేసుకున్న పోపునైతే చల్లారనిచ్చేయాలి, చల్లారిపోవాలి. ఇది వేడిగుండంగా అస్సలు కలపకూడదు. పోపు అనేది చల్లారిన తర్వాతే నేను పచ్చడి అనేది మనం కలిపి పెట్టుకున్నాం కదండి, దానిలోకి రెడీ చేసుకున్న పోపు వేసి ఈ ఆయిల్లో ఈ పచ్చడి అనేది మంచిగా కలిసే వరకు ఇలా కలుపుకోవాలి. మనం ఇందాక చూసినప్పుడు పచ్చడి అనేది మనకు కొంచెం టైట్గా ఉంది కదండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ వేసుకొని పోపు వేసిన తర్వాత పచ్చడి అనేది మనకి ఇలా లూజ్ అవుతుందండి. ఈ పచ్చడిని ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే ఇది 6 నెలల పాటు నిల్వ ఉంటుందండి.